ప్రభుత్వం ఒకరికి ఒకలాగా, ఇంకొకరికి ఇంకొకలాగా ప్రవర్తించేదాన్ని ప్రభుత్వం అనరు. అంటే ఈ మాట ఎందుకంటున్నానంటే, ఎలక్షన్స్లో ఎలాంటి అవకతవకలు జరగకూడదన్న ఉద్దేశంతో పోలింగ్ బూత్ సెంటర్లలో ఆయా పార్టీలకు సంబంధించిన బూత్ మెంబర్స్ ఉంటారు. అంటే ఆ పార్టీలకు సంబంధించిన మెంబర్స్ ఓటర్లను గుర్తుపట్టడానికి కూర్చుంటారు. మరి వారు చేసే పనే వాళ్ళ ఓటర్ ఐడి కార్డును తీసుకుని అసలు వీరేనా కాదా అని చూడడం వాళ్ళ పని. మరి ఇక్కడ వాళ్ళని చూడనీయకుండా మాస్క్లు వేసుకుని రావడం, ముసుగులు ధరించుకొని రావడం, హిజబ్లు వేసుకుని రావడం ఎంతవరకు సమంజసం? ఎవరు చేయాలి అసలు ఆ పని? ఎవరు చేయాలా? హిజబ్లు వేసుకొని రాకూడదని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? ఎలక్షన్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ పైన ఉంది, ఎలక్షన్ కమిషన్ పైన ఉంది. గతంలో గతంలో కాదు ఇప్పటికీ కూడా ఏదైనా ఎగ్జామ్ రాయాలంటే ఒక హాల్ టికెట్ తప్ప ఒంటి పైన ఎలాంటి వస్తువులు ఉండకూడదనేసి అంటున్నారు. భారత స్త్రీకి మెడలో తాళి అనేది ఎంత పవిత్రమైందో మీకు అందరికీ తెలిసింది. ఆ తాళిని అట్లాంటిది తీసి రావాలి, లేకపోతే ఎగ్జామ్ హాల్లోకి అలో లేదు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇక్కడ చూసుకుంటే కనుక ఎలక్షన్లలో ముసుగు ధరించి హిజబ్ వేసుకొని వస్తూ ఉంటే వీళ్ళనేమో అలౌ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూసుకుంటే ఇటు ముస్లింలకు ఒక చట్టం, హిందువులకు ఒక చట్టం. ఇది ఇది ఎక్కడ న్యాయం అండి అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇది చూడండి, వారు ఎంత పవిత్రంగా భావిస్తారో తాళిని అంత రెక్లెస్గా తీసి పడేసి వస్తే తప్ప ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ కానివ్వట్లేదు. గాజులు కానీ బొట్టు, బొట్టులో ఏముంది అసలు? బొట్టును కూడా వేసుకొని రావద్దు అంటున్నారు. మరి అలాంటప్పుడు హిజబ్ దాన్ని తీస్తే తొలగిస్తే తప్పేంటి అసలు అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. హైందవ స్త్రీలకు ఒక న్యాయం, ముస్లిం స్త్రీలకు ఒక న్యాయమా అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎవరు చూడాలి అసలు? ఎవరు చేయాల్సిన పని? అంటే ఎంట్రన్స్లో వాచ్మెన్ నుండి లేదా పోలీస్ వారి నుండి ఎలక్స్ మన ఎగ్జామ్ టైంలో ఇవి not alert అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. వాళ్ళు అక్కడ తీసేసి లోనికి వెళ్ళాల ఎగ్జామ్ టైంలో. అట్లనే ఇక్కడ కూడా కదా, ఎలక్షన్లో కూడా కదా. అంటే ఇక్కడ బూత్లో కూడా బూత్ మెంబర్స్ ఉంటారు కదా, బూత్లో ఆయా పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు కదా ఖచ్చితంగా. వాళ్ళు చెయ్యని పక్షంలోనే కదా ఇప్పుడు మాధవీలత గారు వచ్చేసి చెక్ చేసింది. మరి అది తప్పేలాగవుతుంది అనేసి ప్రజలంటా ఉన్నారు. ఇక్కడ ఈసీ ఏం చేస్తున్నట్టు అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. మరి మీ సమాధానం ఏంటి? మీరు ఎవరైతే చూస్తా ఉన్నారో వీటిపైన కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. ఈ న్యూస్ని ప్రభుత్వానికి చేరేలాగా చేయండి. లేకపోతే అడిగేవారు ఉండరు, అడిగేవారు లేరు, పట్టించుకునేవారు లేరు. ఎందుకనంటే అందరూ భయపడేవారే. మరి భయపడకుండా చేసి పనిచేసే వాళ్ళు ఎవరు? మాకు ఉన్నారు ముస్లిం మిత్రులు, మాతో బాగానే ఉంటారు, మేము వారితో బాగానే ఉంటాం. కానీ ఈ ఎలక్షన్ టైంలో వచ్చేసి హైదరాబాద్లో అటు ఆదిలాబాద్లో ఇన్ని ఘోరాలు అరాచకాలు జరుగుతూ ఉన్నా కూడా ఎందుకు పట్టించుకోకుండా ఈ పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తూ ఉన్నది? ఎందుకు ఇలాంటి దృష్టికోణంతో చూస్తూ ఉన్నది? మరి మీరే చెప్పాలి. మీ కామెంట్ రూపంలో అటు ప్రభుత్వాలకైనా ఇటు రాజకీయ పార్టీలకైనా బుద్ధి చెప్పే శక్తి కేవలం ఓటరుగా మీకే ఉంది.